అయితే ఇట్లా నేర్చుకుంటూ ఉన్నారు. భౌతికం మన ఇంట్లో వాతావరణం స్పిరిచువల్గా ఇలా ఉంటుంది, బయట ఫ్రెండ్స్ లైఫ్లో వాతావరణం వేరుగా ఉంటుంది. అప్పుడు మీకు కన్ఫ్యూజన్ అనేది అనిపించలేదా? అంటే ఒక టీనేజ్కి వచ్చినప్పుడు జస్ట్ మన ఇంట్లోనేమో అంతా స్పిరిచువల్ వాతావరణం ఉంటుంది, బయట ఇళ్ళల్లో చూస్తే వేరే వాతావరణం, అప్పుడు ఎలా అనిపించేది?
I think నాకు చిన్నప్పటి నుంచి స్పిరిచువల్ ఫ్రెండ్సే ఉండే. కానీ I think పెద్దగా అయ్యాక ప్రాబబ్లీ ఇంజనీరింగ్ టైంలో ఆ కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. కొంచెం ఎక్కువ కన్ఫ్యూజన్ వచ్చింది మాస్టర్స్లో యూఎస్ వెళ్ళాక. అంటే ఇంట్లో ఎలా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది, అప్పుడు యాక్చువల్లీ చూశాను. మా కజిన్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే అక్కడ నాన్ వెజ్ ఉండడం, మీట్ ఉండడం, అది చూడంగానే నాకు షాక్. అంటే ఎప్పుడు అది నా ఫ్రెండ్స్ కూడా అంతా వెజిటేరియన్సే ఇంజనీరింగ్ వరకు.